నమస్తే, నేను Roja. Welcome to special debate. ఆ భూమి ఎన్నాళ్ల నుంచో సమస్యలతో సావాసం చేస్తోంది. సొంత గడ్డపై ఆ ప్రజలు అనాథలయ్యారు. ఇజ్రాయెల్ వ్యూహాలు, అమెరికా, యూరోప్ దేశాల ఎత్తులతో ఆ ప్రజలు చిత్తవుతూనే ఉన్నారు. అయితే తాజాగా పాలస్తీనా ఇజ్రాయెల్ సమస్యకు ఒక్క అడుగు పడుతోంది. ఇకపై పాలస్తీనాను సమస్యల నుంచి బయటపడేస్తామని అమెరికాతో సహా యూరోప్ దేశాలన్నీ కుండబద్దలు కొడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా కోసం కొత్తగా ప్రకటించిన ట్వంటీ పాయింట్స్ శాంతి ప్రణాళిక ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. వైట్ హౌస్ లో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో సమావేశమైన తర్వాత ట్రంప్ ప్రణాళికను ప్రకటించాడు. గాజాలో శాంతి స్థాపన, బందీల విడుదల, పునర్నిర్మాణం, అంతర్జాతీయ పర్యవేక్షణ ఈ డీల్లో కీలక అంశాలు. ఇది వేల ఏళ్లలో జరిగిన చర్చల్లో ముందడుగన్నారు డొనాల్డ్ ట్రంప్. ఈ ఒప్పందాన్ని లైట్ గా తీసుకున్నా వద్దన్నా హమాస్ అంతు చూస్తానని ట్రంప్ బెదిరించాడు. తాజా ప్రణాళిక అమలు చేయడం కోసం ఇప్పుడు ఏర్పాటు చేయబోయే పరిపాలనలో హమాస్కు గాని ఉగ్రవాదులకు గాని ఏ పాత్ర ఉండబోదన్నాడు. హమాస్ ఆధీనంలో ఉన్న బందీలను డెబ్బై రెండు గంటల్లో తిరిగి అప్పగించాలని ట్రంప్ షరతు విధించాడు. సజీవంగా లేదంటే చనిపోయిన వాళ్ల మృతదేహాలను కూడా అప్పగించాల్సిందేనన్నాడు. తాజా ప్రణాళికలో భాగంగా శాంతి మండలి ఏర్పాటు చేస్తామని ట్రంప్ చెప్పాడు. స్వయంగా తానే మండలికి నేతృత్వం వహిస్తానన్నాడు ట్రంప్. ఈ మండలిలో పాలస్తీనా ప్రతినిధులు, అంతర్జాతీయ నిపుణులు, బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కూడా ఉంటారన్నాడు. గాజా తాత్కాలికంగా రాజకీయేతర పాలస్తీనా కమిటీ ఆధ్వర్యంలో నడుస్తోందని, ప్రజాసేవలు, రోజువారీ నిర్వహణపై బాధ్యతలు చేపడుతుందన్నాడు. ప్రణాళిక ప్రకారం బందీలను తిరిగిచ్చిన తర్వాత ఇజ్రాయెల్ రెండు వందల యాభై మంది జీవిత ఖైదీలను, అలాగే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత అరెస్టైన పదిహేడు వందల గాజా నివాసితులను విడుదల చేస్తుందని ట్రంప్ హామీ ఇచ్చాడు. బందీగా ఉన్న ఇజ్రాయెల్ పౌరుల మృతదేహాలు తిరిగొచ్చే ప్రతిసారి ఇజ్రాయెల్ పదిహేను మంది పాలస్తీనా మృతదేహాలను తిరిగిస్తుందని, ఇది రెండు వైపులా బాధను తగ్గించే ప్రయత్నం అన్నాడు. ఇరవై పాయింట్ల ప్రణాళికలో గాజా పునర్నిర్మాణం ప్రధాన ఎజెండాగా ఉంది. గాజాను తీవ్రవాద రహిత ప్రాంతంగా మార్చుతామన్న ట్రంప్ ప్రజలకు తక్షణమే అంతర్జాతీయ సహాయం అందుతుందన్నాడు. ప్రత్యేక ఆర్థిక మండలి ఏర్పాటు చేసి వాణిజ్య అవకాశాలు పరిశీలిస్తుంది. ఇకపై ఎవరూ గాజా విడిచి వెళ్లాలని బలవంతం చేయరు. అదే సమయంలో గాజా విడిచి వెళ్లాలనుకున్న వారికి కూడా స్వేచ్ఛ కల్పిస్తారు. అమెరికా, అరబ్ దేశాలు కలిసి ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ ఐఎస్ఎఫ్ ను ఏర్పాటు చేస్తారు. ఇది గాజాలో శాంతి భద్రతలను పరిరక్షిస్తుంది. ఇజ్రాయెల్ రక్షణ దళాలు పూర్తిగా ఉపసంహరించుకుంటాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ గాజాను ఆక్రమించదని, కేవలం స్టెబిలైజేషన్ వచ్చే వరకు పర్యవేక్షణ ఉంటుందని నెతన్యాహు స్పష్టం చేశారు.
ప్రణాళికలో ఆసక్తికరమైన అంశం చర్చకొచ్చింది. ఆయుధాలు వదిలిన హమాస్ సభ్యులకు క్షమాభిక్ష పెట్టాలని నిర్ణయించారు. గాజా విడిచి వెళ్లాలనుకున్న వారిని సురక్షితంగా వెళ్లేందుకు అవకాశం కల్పిస్తారు. ఇలా చేయడం ద్వారా గాజాలోని ప్రజలు కొత్త భవిష్యత్తు వైపు అడుగులు వేయటానికి సహకారం లభించనుంది. గాజా పునరాభివృద్ధి సాఫీగా సాగితే, పాలస్తీనాలో పాలనా సంస్కరణలు అమలైతే చివరికి పాలస్తీనియన్లకు స్వీయ నిర్ణయం, దేశ హోదా సాధ్యమవుతాయన్నాడు ట్రంప్. మరోవైపు చర్చలు సఫలమవ్వాలన్న, ఇరుపక్షాలు దూకుడు మానాలన్న సంకేతాలిచ్చిన ట్రంప్ తేడా వస్తే చూస్తూ ఊరుకోనని వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ ఇజ్రాయెల్కు ఉన్న గొప్ప స్నేహితుడని ఈ సందర్భంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కొనియాడాడు. మొత్తం మీద ట్రంప్ ఇరవై పాయింట్ల ప్రణాళిక గాజా భవిష్యత్తును కొత్త దిశలో నడిపిస్తోంది అన్న ఆశ అరబ్ వరల్డ్లో కనిపిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ సీనియర్ విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం గిరిధర్ గారు.
నమస్తే అమ్మా రోజా. నమస్తే
సార్ గిరిధర్ గారు, ఇప్పుడు ట్రంప్ ఈ ట్వంటీ పాయింట్స్ పీస్ ప్లాన్ ఏదైతే ఉందో అది నిజంగా వర్కౌట్ అవుతుందంటారా? ఇది అంటే నిజంగానే గేమ్ చేంజర్ లాగా నిలవబోతుందా? ఏం జరగబోతుందంటారు? అంటే ఈ పీ ఈ ప్యూర్ పాలిటిక్స్ స్ట్రాటజీగా చూడాలా, నిజంగానే ఆయనకి అంత ప్రేమ ఉండి ఈ ఈ యుద్ధాన్ని ఆపేలాగా చేయాలి అనేటువంటి ఆలోచన ఉందంటారా?
అమ్మా. ఇది బెంజమిన్ నెతన్యాహు మాస్టర్ స్ట్రోక్ కింద నేను భావిస్తాను నేను. ఆ, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ కి ఆ, చాలా పదే పదే నేను ఏడు యుద్ధాలు ఆపేశాను అని చెప్పి ఆయన ఆ, చెప్పుకుంటూ వచ్చినా కానీ కూడా ఎవరు ఆయన పట్టించుకోవట్లేదు. ఆ, నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి నాకు అని ఎంతో ఎంత చెప్పుకున్నా కానీ ఎవరు ఆయన మాట ఎవరు వినట్లేదు. ఆ, ఈ పాలస్తీనియా అంశంలో కనుక ఆయన ఒక ఒప్పందం కుదిర్చి శాంతి తీసుకురాగలిగితే తప్పకుండా నోబెల్ పీస్ ప్రైజ్ కి ఒక మంచి ఆధారం దొరికినట్లు అవుతుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో డొనాల్డ్ ట్రంప్ చేస్తుంది. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ కి ఒక విధమైనటువంటి ఊరట కలిగించే దిశగా బెంజమిన్ నెతన్యాహు ఈ ప్రతిపాదనను ఒప్పుకున్నాడు. కానీ ఈ ప్రతిపాదనని హమాస్ ఒప్పుకోవాలి. హమాస్ ఒప్పుకుంటుందో లేదో మనకి తెలియదు. మనకి గతంలో ఇటువంటి చర్చలు చాలా జరిగినాయి. ఇటువంటి ఒప్పందాలు గతంలో కూడా కొద్ది కొన్ని కొన్ని ఒప్పందాలు కొంతవరకు గుణం చూపించాయి. ఫర్ ఇన్స్టెన్స్ సీజ్ ఫైర్ రెండు దఫాలు జరిగినాయి ఆల్రెడీ ఈ యుద్ధంలోనే. మళ్ళీ తర్వాత హమాస్ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి ఇజ్రాయలీని వదలడానికి వాళ్ళు సిద్ధపడలేదు. వాళ్ళు ఆ ఈ ట్వంటీ పాయింట్ ఫార్ములాలో కంప్లీట్ గా వాళ్ళ అస్త్రాలని వదిలిపెట్టాలి, వాళ్ళు గాజా పట్టీలో ఉన్నటువంటి వాళ్ళ అధికారాన్ని వాళ్ళు వదులుకోవాలి, ఇటువంటి షరతులన్నీ ఉన్నాయి. అవి హమాస్ ఒప్పుకుంటుందా లేదో ఎవరు చెప్పలేము.
ఆ ఒకవేళ ఒప్పుకున్నా కానీ కూడా పర్మనెంట్ గా ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే హమాస్ వాళ్ళ డిఎన్ఏలోనే ఇజ్రాయెల్ ని ఇజ్రాయెల్ అన్న దేశాన్ని సర్వనాశనం చేయాలి అన్నటువంటిది వాళ్ళ మౌలికమైనటువంటి వాళ్ళ ప్రిన్సిపల్. కాబట్టి ఆ సిద్ధాంతంతో వాళ్ళు వెళ్ళినప్పుడు తప్పకుండా ఏదైనా ఒకవేళ వాళ్ళు మళ్ళీ కొంత ఊపిరి తీసుకోవడానికి కొంత వ్యవధి కోసం వాళ్ళు ఏమైనా ఒప్పుకుంటే ఒప్పుకుంటారేమో, కానీ వాళ్ళ దగ్గర రమారమి నలభై ఎనిమిది మంది ఇప్పటికి కూడా ఇంకా జ్యూస్ ఉన్నారు. ఆ అక్టోబర్ ఏడున వాళ్ళు కబ్జా చేసుకున్నటువంటి వాళ్ళు, దాంట్లో రమారమి ఈ ఇరవై మంది కనీసం అంటే బతికున్నట్టు మనం తెలుస్తాం. మిగతా ఇరవై ఎనిమిది మంది చనిపోయారు, వాళ్ళ శవాలు వాళ్ళ దగ్గర, అవి కూడా శవాలు కూడా ఇవ్వట్లేదు. సో ఇది పరిస్థితి అక్కడ. కాబట్టి నిజంగా హమాస్ ఒప్పుకుంటుందా అంటే పెద్ద ప్రశ్న. ఆ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే కనుక పాలెస్టీనియన్ అథారిటీ అసలు ఫస్ట్ మన భౌగోళికంగా జాగ్రఫీ అర్థం చేసుకోవాలి. ఆ సౌత్ వెస్ట్ దక్షిణంలో ఉన్నటువంటి ప్రాంతం, ఈజిప్ట్ ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో గాజా ఉంటుంది. తర్వాత మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసరికి జార్డన్ నది, తర్వాత మనకు డెడ్ సీ ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పాలెస్టీనియన్ అథారిటీ మనకు మహమూద్ అబ్బాస్ దాన్ని నడిపిస్తున్నాడు. గాజా పట్టీలో హమాస్ నడిపిస్తాం. ఆ మహమూద్ అబ్బాస్ ఏమంటున్నాడంటే హమాస్ అస్త్రశస్త్రాలు వదిలేయాలి, అక్కడ ఎన్నికలు జరపాలి, మేము పాలెస్టీనియన్ అథారిటీ దాన్ని కూడా మేము చూసుకునేటువంటి, దాన్ని కూడా అక్కడ పాలించేటువంటి ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ మహమూద్ అబ్బాసే స్వయాన రమారమి పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఎన్నికలు నిర్వహించింది. ఎందుకు ఎన్నికలు నిర్వహిస్తే బహుశా హమాస్ గెలుస్తుంది, మన ఫతా ఫ్యాక్షన్ మీద ఓడిపోతుంది. ఎందుకంటే ప్రజలలో మహమూద్ అబ్బాస్ మీద ఎవరికీ గౌరవం లేదు. కాబట్టి ఇప్పుడు గాజా పట్టీలో నేను ప్రభుత్వాన్ని నడిపిస్తానంటే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. అలాగే గల్ఫ్ లో ఉన్నటువంటి దేశాలు, మనకు వెస్ట్ ఏషియాలో ఉన్నటువంటి దేశాలు అన్ని ఎవరు కూడాను ఆ బయటకి తూతూ మంత్రంగా వాళ్ళు ఇజ్రాయెల్ ని ఖండిస్తారు, ఇజ్రాయెల్ వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇస్తారు, పాలెస్టీన్ సమర్థంగా మాట్లాడతారు. కానీ ఎవరికి కూడాను ఈ హమాస్ లాంటి ఒక ఉగ్రవాద సంస్థని సపోర్ట్ చేసే ఇంట్రెస్ట్ లేదు. ఒక్క ఇరాన్ మాత్రమే సపోర్ట్ చేసేది. ఆ కానీ అది కూడా ఇరాన్ ఏంటి, ఇజ్రాయెల్ వ్యతిరేకత కోసం వాళ్ళు సపోర్ట్ చేస్తుంది. హమాస్ అన్నది ఒక సున్నీ ఆర్గనైజేషన్, ఇరాన్ అన్నది ఒక షియా దేశం. అయినా వీళ్ళని ఇజ్రాయెల్ వ్యతిరేకంగా వాళ్ళు సపోర్ట్ చేశారు గతంలో. ఈ సున్నీ దేశాలైనటువంటి సౌదీ అరేబియా, ఖతార్, తర్వాత ఎమిరాట్స్, ఎమిరాటీస్ వీళ్ళెవ్వరు కూడాను హమాస్ ని సపోర్ట్ చేయట్లేదు. కాబట్టి ఈ పరిస్థితులలో నిజంగా హమాస్ ఒప్పుకుంటుందా పెద్ద ప్రశ్న. రెండు, ఒకవేళ ఒప్పుకున్నా కానీ టెంపరీ మాత్రమే, తర్వాత మళ్ళీ యుద్ధం మొదలవుతుంది. కాబట్టి బెంజమిన్ నెతన్యాహు ఇందాక నేను చెప్పినట్టు మాస్టర్ స్ట్రోక్. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కి నేను ఏదో చాలా గొప్ప సాధించాను అని చెప్పుకోవడం, ఆ డొనాల్డ్ ట్రంప్ ఎదురుగానే అక్కడ ఖతార్కి ఫోన్ చేసి క్షమాపణ కోరడం బెంజమిన్ నెతన్యాహు, ఇదంతా కూడా స్ట్రాటజీ స్ట్రాటజీకి చేశారు. In fact Donald Trump permission తీసుకోకుండా ఖతార్ లో దోహాలో ఉన్నటువంటి హమాస్ నేతృత్వాన్ని మనకు మిసైల్ తో షూట్ చేసి చంపారు ఇజ్రాయలీస్.
అఫ్ కోర్స్ ఖతార్ గోల్ పెట్టింది, సౌదీ అరేబియా వీళ్ళందరూ కూడాను వాళ్ళ సమర్థంగా నిలబడ్డారు. కానీ ఇజ్రాయెల్ ఎవరు ఏం చేయలేకపోయారు. ఇంకా పైపెచ్చు ఆ ఖతార్ లో దోహాలో జరిగినటువంటి ఈ బాంబు దాడి ఏదైతే ఉందో, మిసైల్ దాడి, అది సౌదీ ఎయిర్ స్పేస్ వాడుకునే వచ్చింది. అంటే సౌదీ అరేబియాకు తెలుసు ఇటు వీడు ఫైర్ చేస్తున్నాడు, వాడు పర్మిషన్ తీసుకునే వీళ్ళు కొట్టారు. అంటే అందరికీ వెనకాల ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తున్నారు, కానీ బయట మాత్రం ముస్లిం ప్రజల్లో ఎటువంటి ఆందోళన వస్తుందో అన్న ఉద్దేశంతో దీన్ని ఇజ్రాయెల్ ఖండించేటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఇదంతా పైన ఒక నాటకము, ఒక పొలిటికల్ డ్రామా నడుస్తుంది, మించి ఇంకేమీ లేదు. బెంజమిన్ నెతన్యాహు కంకణం కట్టుకున్నాడు, ఆయన హమాస్ ని కంప్లీట్ గా సర్వనాశనం చేయాలని. ఇప్పుడు రమారమి రెండేళ్లు అయిపోయినా కానీ కూడా ఆయన ఇంకా యుద్ధం ఎందుకు సాగిస్తున్నాడు అంటే కనుక హమాస్ లో ఈ రోజు కూడా శక్తి ఉంది. ఈ రోజు యుద్ధం విరమణ చేస్తే కనుక మళ్ళీ కొన్ని నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ అక్టోబర్ ఏడున జరిగినటువంటి దాడులు మళ్ళీ ఇజ్రాయెల్ మీద చేసేటువంటి శక్తి వాళ్ళకు మళ్ళీ పుంజుకుంటారు. మళ్ళీ వాళ్ళకు ఇరాన్ నుంచి ఫండింగ్ రావచ్చు. ఇరాన్ కూడా గణనీయంగా దెబ్బతినింది. అమెరికా ఇజ్రాయెల్ ఇద్దరు బాంబింగ్ చేసి వాళ్ళ న్యూక్లియర్ ఇన్స్టిట్యూషన్ మీద దెబ్బ కొట్టారు కాబట్టి దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి మళ్ళీ హమాస్ ని వాళ్ళు ఏదో విధంగా ప్రేరేపణ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు ప్రేరణ ఇచ్చి వాళ్ళని మళ్ళీ ఇజ్రాయెల్ మీద ఏదో ముసుగొల్పేటువంటి ప్రయత్నం జరగచ్చు. అందుకని వీటి దృష్ట్యా బెంజమిన్ నెతన్యాహు ఏమనుకుంటున్నాడంటే ఆ తను కూడా ఒక శాంతి ప్రస్తావనకు ఒప్పుకున్నట్లు కనిపించాలి కాబట్టి ఇది మాస్టర్ స్ట్రోక్ నేను భావిస్తాను. పైపెచ్చు గత వారంలోనే మనం చూసాము, యూకే, ఫ్రాన్స్, తర్వాత మనకు కెనడా, ఆస్ట్రేలియా ఇటువంటి దేశాలన్నీ కూడాను ప్యాలెస్టైన్ ప్యాలెస్టైన్ అన్నటువంటి దేశాన్ని రికగ్నైజ్ చేసి
యా
యునైటెడ్ నేషన్స్ రికగ్నైజ్ చేసింది. కానీ ఈ ఈ దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా లెఫ్టిస్ట్ దేశాలు, లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నటువంటి దేశాలు, వాళ్ళు రికగ్నైజ్ చేశారు. జాతీయవాదం మీద ఎక్కువ ఫోకస్ ఉన్నటువంటివి రైట్ వింగ్ దేశాలు ఏవి recognise, Giorgia Meloni for instance, Italy ప్రధాని, ఆవిడ రికగ్నైజ్ చేయలేదు. కానీ కొన్ని కావాలంటే ఇజ్రాయెల్ మీద ఆంక్షలు విధించడానికి సిద్ధంగా ఉన్నాను నేను, కానీ ప్రస్తుతానికి ప్యాలెస్టైన్ మాత్రం రికగ్నైజ్ చేయను అని చెప్పింది జార్జియా మెలోని. అలాగే జర్మనీ కూడా రికగ్నైజ్ చేయలేదు. అమెరికా ఆఫ్ కోర్స్, ఇటువంటి దేశాలు కొన్ని మినాయిస్తే మిగతా అన్ని కూడా వెస్ట్రన్ ప్రపంచాలు కూడా రికగ్నైజ్ చేస్తున్నాయి. అందుకనే ఆ ఒత్తిడి కూడా మనకు బెంజమిన్ నెతన్యాహు మీద ఉన్నది. నేను చూడు హమాస్ తోటి నేను ఏదో చర్చలు చేయడానికి ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చూపిస్తున్నాడు. రేపటి రోజు ఈ ఈ ట్వంటీ పాయింట్ ఫార్ములాని హమాస్ కనుక వ్యతిరేకించినా లేదా ఒప్పుకొని తర్వాత దాంట్లో వీళ్ళు ఏదైనా దీనికి వ్యతిరేకంగా హమాస్ చేసినా అప్పుడు మళ్ళీ బెంజమిన్ నెతన్యాహు ఫ్రీ హ్యాండ్ ఉంటుంది కాబట్టి అప్పుడు వెళ్ళి మళ్ళీ చావు కొట్టొస్తాడు. కాబట్టి ఇది ఒక పెద్ద స్ట్రాటజిక్ మూవ్ కింద నేను భావిస్తాను. నేను ప్యాలెస్టైన్
సార్, అలాగే మీరు మీరు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, అసలు హమాస్ నిజంగా వెపన్స్ డ్రాప్ చేస్తుందా అనేది ఒక పెద్ద డౌట్. అలాగే అసలు ఇజ్రాయెల్ కూడా గాజా నుంచి కంప్లీట్ గా విత్ డ్రా అవుతుందా, లేదు అని అంటే మానిటరింగ్ పేరుతో ఇంకా కంట్రోల్ చేస్తూ ఉంటుందా?
అంటే అఫ్ కోర్స్ దానికి ఒప్పందం ప్రకారం దానికి మానిటర్స్ మానిటరింగ్ ఉంటుంది. ఆ, ఒక ఏదో మానిటరింగ్ అథారిటీ అనేది ఒకటి దాన్ని ప్రతిపాదించారు కాబట్టి ఆ మానిటరింగ్ అథారిటీ చూస్తూ కాబట్టి అది అది జరగాలి. కానీ ఫేజెస్ లో జరుగుతుంది అది. కొన్ని ప్రాంతాల నుంచి విత్డ్రా అవుతారు, కొన్ని ప్రాంతాల్లో నుంచి విత్డ్రా అవ్వకపోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఆ, హమాస్ కనుక వాళ్ళు ఒప్పుకున్నటువంటి షరతుల ప్రకారం వాళ్ళు కనుక హోస్టేజ్ రిలీజ్ చేయడం ఇటువంటి చేస్తే కనుక బహుశా మళ్ళీ క్రమేపీ వాళ్ళు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇందాక నేను చెప్పిన ఫస్ట్ ఫండమెంటల్ గా హమాస్ అస్త్రాలు వదిలిపెట్టదు. హమాస్ అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ హాస్టేజెస్ ఎవరైతే ఉన్నారో ఇజ్రాయలీ హాస్టేజెస్ వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళు వదిలేస్తే వాళ్ళు ఆట అయిపోతుంది కాబట్టి వాళ్ళు వదలరు. ఈ రెండు జరిగేటువంటి పని కాదు. మహా అంటే ఇద్దరినో ముగ్గురునో వదిలిపెడతారు, ఏదో అట్లా కొంత తూతు మంత్రంగా చేస్తారు వాళ్ళు, మళ్ళీ ఏదో ఇటువంటి చర్యలు ఏవో చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇప్పటిప్పుడు ఈ సమస్య పరిష్కారం వస్తుందని నేను అనుకోను. నేను ఆ వచ్చే నెలలో నోబెల్ పీస్ ప్రైజ్ అవార్డు వాళ్ళు డిక్లేర్ చేయాలి. దానికోసం తహతహ పడుతున్నాడు డొనాల్డ్ ట్రంప్. అందుకని ఈ ఒప్పందం అర్జెంట్ గా చేయడం అనేది మనం చూసాం. అలాగే ఆ ఖతార్ మీద దాడి చేసేటువంటి అంశం ఏదైతే ఉందో డొనాల్డ్ ట్రంప్ కి చెప్పకుండా, డొనాల్డ్ ట్రంప్ పర్మిషన్ తీసుకోకుండా ఇజ్రాయెల్ కొట్టి, ఇన్ఫాక్ట్ మిసైల్స్ ఫైర్ చేసిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ కి ఇన్ఫార్మ్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ కి ఆల్రెడీ ఖతార్ ప్రభుత్వం లంచం ఇచ్చి వాళ్ళ సైడ్ తిప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. లంచం లంచం రూపేణా డొనాల్డ్ ట్రంప్ కి వ్యక్తిగతంగా ఒక ఎయిర్ క్రాఫ్ట్ బహుకరించింది ఖతార్ ప్రభుత్వం గతంలో. కాబట్టి ఖతార్ ని ఏం అనలేడు, అలాగే ఇజ్రాయెల్ ని ఏం అనలేడు. కక్కలేక మింగలేక ఉన్నటువంటి పరిస్థితిలో డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ కి ఏదో ఒక విధమైనటువంటి ఆయన అహంకారానికి కొంత ఊరట కలిగించే దిశగా వైట్ హౌస్ లో కూర్చుని బెంజమిన్ నెతన్యాహు అక్కడి నుంచి ఖతార్కి ఫోన్ చేసి క్షమించమని అడిగాడు. నిజంగా ఆయనలో క్షమాపణ కోరేటువంటి భావన ఉందంటే లేదని చెప్పాలి. ఆయన చేసేది చేద చేయదలుచుకున్నాడు. రేపటి రోజు టర్కీలో కూడా కొట్టేటువంటి అవకాశాలు, ఎక్కడెక్కడ హమాస్ ఉందో అక్కడ వెళ్ళి కొడతాము అని చెప్పి వాళ్ళు చాలా క్లియర్ గా పాలసీ పెట్టుకుంది ఇజ్రాయెల్. ఆ టర్కీ తర్వాత ఖతార్ రెండు కూడాను వాళ్ళకి సేఫ్ గా లేదు అంటే కానీ హమాస్ ఎక్కడ వెళ్తుంది, బహుశా పాకిస్తాన్కి రావచ్చు. అందుకనే ముందస్తుగానే మనకు అసీం మునీర్ ని, షాబాజ్ షరీఫ్ ని వైట్ హౌస్ లో కలిసి చర్చలు జరిగిన దాంట్లో ఇవన్నీ కూడా అంశాలు ఉంటాయి. ఇజ్రాయెల్ కొన్ని ప్రతిపాదనలు తీసుకురాబోతోంది, మీరు దాన్ని అపోజ్ చేయకండి, హమాస్ కి సమర్థన ఇవ్వకండి అని వాళ్ళకి క్లియర్ కట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే హమాస్ పాకిస్తాన్ రాకుండా చూడండి అని వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా కనుక బ్యాక్ ఎండ్ లో ఆయనకు నోబెల్ ప్రైజ్ కోసం ఆయన తాతలు పడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు. దానిని అడ్వాంటేజ్ గా బెంజమిన్ నెతన్యాహు వాడుకుని కొంత దీన్ని యుద్ధ విరామం చేసేటువంటి ప్రయత్నం దానికి ఆయన కాదనట్లేదు. కానీ అల్టిమేట్ గా ఇందా ఫస్ట్ చెప్పినట్టు హమాస్ అస్త్రాలు వదిలిపెట్టదు, హమాస్ అక్కడ వాళ్ళ సత్తాన్ని వదులుకోదు. ఈ రెండు జరగనంత వరకు బెంజమిన్ నెతన్యాహు రేపు చూడు నేను ప్రయత్నం చేశాను, నా తప్పేం లేదు, ఆ మాకు ఇజ్రాయెల్ యొక్క ఉనికినే వీళ్ళు ఛాలెంజ్ సవాల్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉండడానికి వీలు లేదని చెప్పి మళ్ళీ యాక్షన్ చేసేటువంటి అవకాశాలు నాకు ఎక్కువ కనిపిస్తుంది. గతంలో ఇటువంటి ప్రతిపాదనలు చాలా వచ్చినాయి, ఆ చాలా వచ్చినాయి, పోయినాయి.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ ప్రతిపాదన వెనకాల పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు కూడాను డిప్లొమాట్స్ కాదు. ఎవరు పనిచేశారు? డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడు జెరాడ్ కుష్నర్ అతను పనిచేశాడు. తర్వాత అతని golf partner, Donald Trump golf partner, business partner Steve Witkoff పనిచేశాడు. సో మనకు ఆ, వాళ్ళ మార్కో రూబియో వాళ్ళ సెక్రటరీ ఆఫ్ స్టేట్ కానీ ఇంకెవరు కూడా దీంట్లో వాళ్ళ హస్తం లేదు. కాబట్టి ఇటువంటి అంటే ప్రభుత్వ పరంగా కాకుండా బయట ఎవరో మిత్రులతోటి, సబ్జెక్ట్ సరిగా తెలియనటువంటి వ్యక్తులతోటి ఇవన్నీ చేస్తే ఏమవుతుందో మనకు తెలుసు.
యా
ఫర్ ఇన్స్టెన్స్ ఇదే స్టీవ్ విట్కాఫ్ మనకు వ్లాడిమిర్ పుటిన్ తోటి చర్చలు చేసి వ్లాడిమిర్ పుటిన్ ని అలాస్కా తీసుకొచ్చాడు. ఏమైంది దానివల్ల? ఏమైనా ఆ, యుద్ధం అయిపోయింది? ఆగలేదు కదా. ఆ, రష్యా చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ ఇటువంటి ఆ, ప్రయత్నాల వల్ల పెద్ద గుణం ఉంటుంది, ఏదో మనకు రిజల్ట్ వస్తుందని నేనైతే అనుకోవట్లేదు. టెంపరీగా కొంత ఏదైనా ఊరట కలిగితే కలగవచ్చు. దానికి బహుశా కొంతమంది ఐదు నలుగురు ఐదుగురు ప్రిజనర్స్ ని వాళ్ళు బతుకున్న వాళ్ళు కనీసం వాళ్ళని రిటర్న్ చేస్తారేమో, నాకు తెలియదు. ఆ అంతేకాని ఈ యుద్ధం ఇక్కడ ఆగదు, కొనసాగుతుంది అని నేను భావిస్తున్నాను.
అంటే సార్ మీరు అన్నట్టుగా ఈ ప్రిజనర్ ఎక్స్చేంజ్ డీల్లో ఇజ్రాయెల్ నిజంగానే హై రిస్క్ ఏమైనా తీసుకుంటుందంటారా, లేదంటే ఈ పీస్ ప్రాసెస్ లో నెసెసరీ స్టెప్ తీసుకుంది అని అనుకోవాలంటారు?
అంటే ఆ, ప్రపంచ ఆ, దేశాల దృష్టిలో శాంతిని కోరుకోవట్లేదు వీళ్ళు, యుద్ధ పిపాసులు అన్నటువంటి వాళ్ళకు ఒక ముద్ర పడింది కాబట్టి దాన్ని తుడిపేసే దిశగా శాంతికి ఒప్పందం నేను ఒప్పుకుంటున్నాను అని ఓపెన్ గా చెప్పాడు. కానీ నిజంగా ఆయన శాంతి కోరుకుంటున్నాడంటే కనుక హమాస్ తుదిముట్టేంత వరకు, కంప్లీట్ గా సర్వనాశనం అయ్యేంత వరకు అతను యుద్ధం ఆపదలుచుకోలేదు. అది ఒకంటూ చూస్తే కరెక్టే చెప్పాలి. ఎందుకంటే మనకో చూస్తున్నాం మనం ఎంతమంది హఫీజ్ సయీదులని మనం స- స- సయ్యద్ సలావుద్దీన్ వీళ్ళందరూ ఎంతమంది చంపినా ఇంకో రక్త బీజుడు లాగా ఇంకో పుట్టుకొస్తూనే ఉంటారు. వాళ్ళ వెనకాలన్న శక్తిని మనం ఆ, నాశనం చేయనంత వరకు కూడా వస్తూనే ఉంటాయి. ఈ రోజు ఏంటంటే మనం ఏదో operation sindoor మనం కొట్టొచ్చాం, రేపు మళ్ళీ అక్కడి నుంచి మనకి ఏం రాదని ఏమైనా ఎవరైనా గ్యారంటీ గ్యారంటీ ఇవ్వగలరా? లేదు కదా. అదే పరిస్థితి అక్కడ కూడా, ఇజ్రాయెల్ కూడా. మనకు కనీసం ఇంకా కొంత డెప్త్ ఉన్నది, కొంత మనకు చాలా పెద్ద ఆ, మనకు బార్డర్ ఉన్నది పాకిస్తాన్ తోటి. వాళ్ళు రావాలంటే చాలా దూరం నుంచి రావాలి, ఎక్కడో లోపల నుంచి కొట్టాలి. కానీ ఆ, గాజాకి తర్వాత ఇజ్రాయెల్ కి అసలు బార్డర్ లో లిటరల్ గా చూస్తే అక్కడ ఏమి గ్యాపే లేదు. అష్కలాన్ అని చెప్పి ఒక ఊరుంది దక్షిణ ఇజ్రాయెల్. వాళ్ళు గాజా నుంచి ఫైర్ చేస్తే కనుక వీళ్ళు రెడార్.